మరలా మనం ఉదయకాల ధ్యానాలు మరి వీక్షించే అవకాశం, ఈ ధ్యానాలు సిద్ధపరిచే భాగ్యం మాకు ఇక్కడున్న టెక్నికల్ టీంకి ఇచ్చిన దేవునికి ఎంతో స్తోత్ర వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాం. ఈ శీర్షికలో నిజ స్నేహితుడు అనే ఒక గంభీరమైన సత్యాన్ని గమనిస్తూ ఉన్నాం. పాత నిబంధనలో కానీ నూతన నిబంధనలో కానీ స్నేహితుడు అనే మాట చాలా ఆశ్చర్యకరమైంది, ఆశీర్వాదకరమైంది కూడా. ప్రత్యేకంగా సామెతల గ్రంథంలో చెలికాని హృదయం నుండి వచ్చు మధురమైన మాటలు హృదయమును సంతోషపరచును. చెలికాడనగా ప్రాముఖ్యమైన స్నేహితుని హృదయంలో నుండి, నిజ స్నేహితుడైతే ఎప్పుడు కూడా యథార్థమైన మాటలే వస్తాయి, మధురమైన మాటలే వస్తాయి, శ్రేష్టమైన మాటలే వస్తాయి. ఏదో హృదయంలో మరి క్రోధమును దాచబడిన మాటలు నిజ స్నేహితుని హృదయం నుండి అసలే రావు. దైవ గ్రంథంలో మనం పరిశీలన చేస్తూ ఉన్నాం. అలాగే ఈ యొక్క 27వ వారి అధ్యాయం సామెతల గ్రంథంలో 6వ వచనంలో కూడా స్నేహితుని నుండి వచ్చు గాయములు నమ్మదగినవి అని కూడా మనం గమనిస్తూ ఉన్నాం. 27:6లో మేలును కోరి స్నేహితుడు గాయములు చేయును. ప్రాముఖ్యంగా ఒక వ్యక్తిని చక్కగా లాలన పరిచే మాటలు, అతనిని హెచ్చించే మాటలు, అతనిని పొగిడే మాటలు, అవన్నీ యథార్థమైన మాటలు కాదు. ఎప్పుడూ మన జీవితంలో ఒక సలహా అక్కర్లేదంటూ ఆ యొక్క సమయం రాదు. కొన్నిసార్లు మన జీవితంలో ఎక్కడైనా ఇబ్బందికరమైన వాతావరణంలో ఉన్నప్పుడు మిగతా వారందరూ కూడా ఎందుకులే అతనికి చెప్పటం, అతను ఏమనుకుంటాడో అని దాటవేస్తాడు. నిజ స్నేహితుడు మరి అయితే అతను చేసే మేలును కోరి స్నేహితుడు గాయములు చేయును అనగా ఆ మాటలు విన్నప్పుడు కొంచెం గాయమైనట్లుగా ఉంటుంది.
కానీ కొన్నిసార్లు ఆ మాటలు వినటం మనకు అంత సంతోషంగా అనిపించదు. అవి మనలను పొగిడే మాటలు కాదు, మనలను సంతోషపరిచే మాటలు కాదు, మనలను హృదయాన్ని కొంచెం ఇబ్బంది పెట్టే మాటలు. నీ ప్రవర్తన కొంచెం సరిగా లేదురా, కొంచెం ఇబ్బంది పడతావేమో అనగా చివుక్కుమంటాడు. నీవు బాగున్నావురా, నీకేం పర్వాలేదు అని ఒక స్నేహితుడు చెప్తే, అరే పార్టీకి వెళ్దాం పదా అంటారు. ఇవి సాధారణంగా స్నేహితులు చెప్పే మాటలు. అయితే నిజ స్నేహితుడైతే కొంచెం గాయములు రేపి ఆ మాటలు చెప్తూ ఉంటాడు. అది దేవుని వాక్యంలో ఉండిన సత్యం. చెలికాడు అనే పదం మరి ఒక ముఖ్య స్నేహితుడు దానిలో నుండి ఆ యొక్క వచ్చిన పదకోశం. ఇంకా లోపలికి వెళ్ళినట్లయితే, బైబిల్ నిఘంటువులోనికి కానీ మనం వెళితే, ముఖ్యమైన స్నేహితుడు, నిజమైన స్నేహితుడు, దేవుని నమ్ముకున్న వ్యక్తి అని మనకు అర్థమవుతూ ఉంటుంది. ఇంకా కొంచెం నిఘంటువులోకి వెళితే నిజమైన స్నేహితుడు ప్రభైన యేసుక్రీస్తు మాత్రమే అని కూడా మనం లోనికి వెళ్ళే కొద్దీ మనకు దోహదమవుతూ ఉంటుంది ప్రియులారా. కనుక నిజమైన స్నేహితుడు చెప్పే మాటలు కొంచెం గాయమవుతూ ఉంటాయి. ఈ మాటలు చెప్తూ ఉంటుంటే నాకు ఒక నాటి దినాల్లో కొంచెం గొప్పగా వాడబడే యువ ప్రసంగికుడు జ్ఞాపకానికి వస్తున్నారు. ఆయన పేరు ఎడ్వర్డ్ విలియమ్స్ గారు. విస్తృతంగా దేవుని వాక్యాన్ని ప్రకటించే దైవజనుడు. వారి సాక్ష్యం ఒకసారి విన్నాను. వారు ఏలూరు పట్టణానికి చెందినవారని, వారి తల్లిదండ్రులు చాలా మంచి సనాతనమైన భక్తిపరులని. కానీ తన జీవితంలో ఏదో ఒక బలహీనతకు గురయ్యాడు. అది తల్లి దగ్గర 50 రూపాయలు, 100 రూపాయలు తీసుకుని ఆ యొక్క ఎడిక్షన్లో ఉండిపోయేవాడు అని.
చివరకు అటువంటి డబ్బులు ద్రవ్యం రానప్పుడు తన శరీరమును గాయపరుచుకునేవాడు అని కూడా. అయితే ఒకనాడు ఇటు తల్లి ప్రార్థన, తండ్రి వాక్యం చూస్తూ ఇంకో ప్రక్కన తన జీవితం బాగలేదని రైల్వే స్టేషన్కి వెళ్ళి ట్రాక్ దగ్గర అతను నిలబడి ఉంటే ఇంకొక 2 నిమిషాల్లో తన తలను పట్టాల కింద ఉంచేవాడు. కానీ ఎక్కడి నుంచి పరిగెత్తుకొచ్చాడో చాలా ఆగమేఘాల మీద వచ్చి అచంచలంగా అప్పటికప్పుడే తోసివేశాడు. ట్రైన్ వెళ్ళిపోయింది. తను అరే సురేష్ అని గట్టిగా అరిచాడంట. ఎందుకురా నీవు ఇటువంటి పని చేశావు? లేదు లేదురా విలియం, నీతో ఒక మాట మాట్లాడాలి అని వెళ్ళి కొంచెం ఇబ్బంది వాతావరణం అయిన తర్వాత అతనితో మాట్లాడుతూ అతను దేనికి సహకరించకపోతే కొన్ని బైబిల్ వాక్యాలు చెప్పాడు. ఆ రాత్రి ఆయన జీవితంలో ఒక మలుపు అని ఆయన సాక్ష్యం చెప్తూ ఉన్నారు. 30 రోజులు తలుపు వేసుకుని బైబిల్ చదవగా దేవుని గ్రంథం ఆయనతో ముచ్చటగా మాట్లాడిందని, భయంకరమైన ఎడిక్షన్లో నుండి బయటపడ్డానని సాక్ష్యం చెప్పి, తర్వాత దేవుని సేవకుల సహవాసం, బైబిల్ గ్రంథ సహవాసం చేరి అతి ఉత్తమమైన బైబిల్ కళాశాలలో కూడా తాను పట్టా పొంది ఈనాడు అహర్నిశలు కూడా తాను పొందిన విడుదల, తాను కలిగిన ఆనందం అనేకులకు చెప్తూ ఉన్నాడు. తాను ముఖ్య స్నేహితుడు సురేష్ ఆయన పట్ల చేసిన ఈ గొప్ప మేలును మరోలేను అని చెప్తున్నాడు. ఈ ఉదయకాలం నేను ముగించే ముందు ఒక మాట. తన స్నేహితుడు సురేష్ నిజ స్నేహితుడైన యేసు ప్రభువుని ఎడ్వర్డ్ విలియమ్స్ గారికి పరిచయం చేస్తే, ఈనాడు ఎడ్వర్డ్ విలియమ్స్ గారు వందల మంది, వేల మంది యువతను ప్రభు దగ్గరికి నడిపిస్తున్నారు. ఈ ఉదయకాలంలో ప్రార్థించకముందు ఒక మాట మాట్లాడతాను. నిజ స్నేహితుడైన ప్రభువైన యేసుక్రీస్తు నీకు స్నేహితుడిగా ఉన్నాడా, లేదా కాలక్షేపణ చేస్తూ ఉన్నావా? ఈ దినమే ఆయన స్నేహానికి రమ్మని ప్రభు పేరిట నిన్ను ఆహ్వానిస్తూ ఉన్నాం. ప్రార్థించుకుందాం.
మహోన్నతుడు అయిన మా గొప్ప తండ్రి, నమ్మకమైన మా దేవ, మా ప్రభా, నిజ స్నేహితుడు నీ మేలు కోరి గాయములు చేయునన్నావు కదా. గాయపరచబడిన ప్రభు అయిన యేసుక్రీస్తు మా స్నేహితుడు, నన్ను మమ్మను వెలిగించిన స్నేహితుడు. ఆయన గాయములను రేపకుండా చక్కని పద్ధతిలో ముందుకు వెళ్ళటానికి సహాయం చేయండి. యేసయ్య పరిశుద్ధ నామంలో అడుగుచున్నాం మా తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ప్రేమ, కృప, సమాధానం మనందరికీ ఆయన ప్రేమించే వారికి తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్.